కుటుంబాలు అవి వలసలు పోయాయి. ఒక గ్రామంలో నలభై కుటుంబాల దాకా వాళ్ళు పిల్లల్ని తీసుకొని వాళ్ళు దూర ప్రాంతాలకు, ఇక్కడ హైదరాబాద్ నగరంలో అభివృద్ధి అవుతున్నది షాద్ నగర్ దగ్గర నుంచి మూలి ప్రాంతం అంతా పరిశ్రమలు వచ్చాయి. కానీ పరిశ్రమలు వచ్చినా కూడా ఎవరికి ఏమాత్రము అసలు పని దొరకకుండా వాళ్ళు దూర ప్రాంతం పోతున్నారంటే దీనికి ప్రధాన కారణం ఇక్కడ ఉండే వ్యవసాయం ఏదైతుందో అది చాలా పెద్ద ఎత్తున దెబ్బతిన్నది. అది మహబూబ్నగర్ ఒక రైతు ఏదైతే మొదటి నుంచి వాళ్ళు పాపము ఒక దుర్భరమైన పరిస్థితిని భరిస్తున్నారు, ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. అవి కూడా మేము ఆత్మహత్యలు మేము అప్పుడు పరిశీలించాం. దాని గురించి కూడా మనం చాలా పెద్ద ఎత్తున ఒక ప్రచారము, దాని మీద రాయడము, సభలు పెట్టడం, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఇవన్నీ జరిపాం. ఇవాళ కూడా మళ్ళీ మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న ఏంటంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును మీరు లక్ష్మీదేవిపల్లిలో రిజర్వాయరు కట్టేదాకా అది కూడా దాంట్లో భాగం కాకపోతే ఈ ప్రాంతానికి నీళ్ళు రావు. లక్ష్మీదేవిపల్లి చాలా హైట్లో ఉంది కాబట్టి అక్కడికి డిప్యూటీ చీఫ్, ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టరు కూడా అక్కడికి వచ్చి లక్ష్మీదేవిపల్లి దగ్గర ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము ఈ దీనికి ఒక ప్రయారిటీ ఇస్తాము అనేటువంటి విషయం ఏదైతే వాళ్ళు ఆ రోజు కూడా మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు ఇవాళ ముఖ్యమంత్రి గారు మహబూబ్నగర్ జిల్లాకు చెందినవాడే అనేటువంటిది కూడా అంటున్నారు. నేను ముఖ్యమంత్రి గారితో ప్రస్తావిస్తే నల్గొండ విషయం మాట్లాడితే అబ్బో నల్గొండ వాళ్ళ అన్నట్లు ఆయన అన్నాడు. కానీ ఇవాళ మళ్ళీ మేము డిమాండ్ చేస్తున్న ఏంటంటే పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు ప్రథమమైనటువంటి ప్రాధాన్యం ఇచ్చి దీన్ని ఒక యుద్ధ ప్రాతిపదిక మీద దాన్ని ముగించి అది ఆ ప్రాజెక్ట్ ఏదైతుందో దాన్ని లక్ష్మీదేవిపల్లి దాకా అది తీసుకొచ్చి లక్ష్మీదేవిపల్లిలో రిజర్వాయర్ కడితేనే ఈ వలసలాగడం కానీ, ఈ ఆకలి చావులాగడం కానీ, కరువు ఆగడం కానీ అది సాధ్యం కాదు. కనుక మేము మళ్ళీ ఒకసారి ప్రభుత్వం నేను డిమాండ్ చేయడం ఏంటంటే ఈ లక్ష్మీదేవిపల్లిని కూడా మీరు ప్రాజెక్టులో చేర్చి అభివృద్ధిని సాధిస్తే తప్పించి ఇది పాలమూరు జిల్లాకి ఇక భవిష్యత్తు లేదు అనేటువంటి విషయం. అలాగే పాలమూరు జిల్లా ఉండే